పార్లమెంటు శీతాకాల సమావేశాలకు సర్వం సిద్ధమైంది. అస్త్రశస్త్రాలతో సిద్ధమయ్యారు అధికార ప్రతిపక్ష ఎంపీలు. డిసెంబర్ 1వ తేదీ నుంచి 19 వరకు సమావేశాలు జరగనున్నాయి. విపక్షాల సహకారం కోరుతూ కేంద్రం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు నేతృత్వంలో జరిగిన మీటింగ్లో అన్ని పార్టీల నేతలు పాల్గొన్నారు. బిల్లుల ఎజెండాను అన్ని పక్షాలకు అందజేయడమే కాకుండా సభ సజావుగా సాగేందుకు సహకరించాలని, కీలక బిల్లులపై జరిగే చర్చల్లో పాల్గొనాలని కోరింది కేంద్రం. ఇప్పటికే పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టబోయే బిల్లుల జాబితాను మోడీ సర్కార్ సిద్ధం చేసింది. అణు ఇంధన రంగంలో ప్రైవేట్ రంగానికి స్వాగతం పలికేందుకు ఉద్దేశించిన బిల్లుతో పాటు 10 బిల్లులను పార్లమెంట్ ఉభయ సభల్లో ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. The atomic energy bill 2025తో పాటు కార్పొరేట్ చట్టాల సవరణ bill 2025, securities markets code bill 2025, జాతీయ రహదారుల సవరణ బిల్లు 2025లను ఉభయ సభల ముందుకు తీసుకురానున్నారు. జాతీయ రహదారుల విస్తరణ, పొడిగింపు కోసం భూసేకరణ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా, వేగంగా జరిగేందుకు వీలుగా నేషనల్ హైవేస్ బిల్లు తీసుకొస్తున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆర్బిట్రేషన్, కన్సిలేషన్ చట్ట సంబంధ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. అయితే పలు సూచనల కోసం కమిటీకి సిఫార్సు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే దేశంలో ఏకీకృత ఉన్నత విద్యా కమిషన్ ఏర్పాటు లక్ష్యంగా కేంద్రం కొత్త బిల్లును తీసుకురావాలని చూస్తోంది. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. సార్ 2.0, ఓట్ చోరీ, ఢిల్లీ పొల్యూషన్ పై గళమెత్తేందుకు సిద్ధమవుతున్నాయి ప్రతిపక్షాలు. 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం కుదిపేయనుంది. దీనికి తోడు ఓట్ల చోరీ అంశాన్ని మరోసారి పార్లమెంట్లో రాహుల్ ప్రస్తావించే అవకాశం ఉంది. సార్ 2.0కి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే పలు రాష్ట్రాలు సుప్రీంకోర్టును ఆశ్రయించి న్యాయ పోరాటం చేస్తున్నాయి.